బాలకృష్ణ అఖండ ట్రీజర్తో ఒక ఊపు ఊపేస్తున్నాడు. అయితే ఇప్పుడు అఖండ ట్రీజర్ని రిలీజ్ చేసిన తర్వాత ఆ సినిమాపై భారీ హైప్ అయితే క్రియేట్ అయింది. మరి అఖండ తర్వాత బాలయ్య ప్లానింగ్ చూస్తే బాక్స్ ఆఫీస్ని టార్గెట్ చేసినట్లు తెలుస్తుంది. మరి పాన్ ఇండియా రేంజ్లో కూడా ఈ మూవీకి మంచి హైప్ క్రియేట్ అవుతుంది. ఇక ఈ మూవీకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్స్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అయితే జూన్, జూలై, ఆగస్టులో ఈ వర్క్లను పూర్తి చేసి ప్రేక్షకుల ముందుకి భారీ అంచనాల నడుమ దసరా కానుకగా తీసుకురాబోతున్నారు. మరి బాలయ్య అఖండాన్ని ఫినిష్ చేసుకుని తన తదుపరి సినిమా 111వ సినిమాకి సైన్ చేసేశాడు. మరి ఈ సినిమాని గోపిచంద్ మలినేని తెరకెక్కించబోతున్నాడు. గోపిచంద్తో వీరసింహారెడ్డితో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న బాలయ్య తన తదుపరి 111వ సినిమాని అంతకు మించి ప్లాన్ చేస్తున్నారట. ఈ సినిమాని పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చేయడానికి కూడా తదుపరి ప్లానింగ్ జరుగుతుంది. ఇప్పటికే జాట్ సినిమాతో గోపిచంద్ మలినేని పాన్ ఇండియాలో సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. అయితే బాలీవుడ్ లో అఖండ క్రేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఈ సినిమా కథను కూడా ప్లాన్ చేస్తున్నారట. అయితే బాలయ్య మాస్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని గోపిచంద్ మలినేని బాలయ్యని కొత్తగా చూపించేందుకు ఒక ఫ్యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో గ్యాంగ్స్టర్ స్టోరీని రాసుకుంటున్నారట. అయితే ఇందులో బాలయ్య తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్లో కనిపించబోతున్నారని తెలుస్తుంది. నందమూరి అభిమానులు బాలయ్యని ఎప్పుడు చూడని క్యారెక్టర్ లో గ్యాంగ్స్టర్ గా చూడబోతున్నారు. సారి బాలయ్య కత్తిని వదిలి గన్ను పట్టబోతున్నాడని తెలుస్తుంది. గోపిచంద్ విషయానికి వస్తే జాతులో సన్నీ డియోల్ ని ఒక రేంజ్ లో చూపించాడు. అయితే ఇప్పుడు మన మాస్ ఆఫ్ గాడ్ ని ఏ రేంజ్ లో చూపిస్తాడనేది ప్రేక్షకులు చాలా గట్టిగానే అంచనా వేస్తున్నారు. మరి బాలయ్యని హైలైట్ చేయడానికి బాసా రేంజ్ లో ఎలివేషన్లు రాసుకుంటున్నట్లు తెలుస్తుంది. మరి బాలయ్య 111వ సినిమాలో కొత్త బాలయ్యని చూస్తారని గోపిచంద్ మలినేని చెప్పుకొస్తున్నారు. మరి బాలయ్య ఈ సినిమాతో ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తాడో వేచి చూడాలి. మరి బాలయ్య 111వ సినిమాపై పాన్ ఇండియా రేంజ్ లో హైప్ అయితే క్రియేట్ అవుతుంది. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.